Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is Neocare Homeopathy.
శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వాస్తు శాస్త్రరీత్యా మీనరాశి వారు వారు నివసిస్తున్నటువంటి గృహంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వీళ్ళకి ఏ దిక్కు సింహద్వారం కలిగిన గృహం అభివృద్ధికి కారణమవుతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. సాధారణంగా జాతకుడికి జరుగుతున్నటువంటి దశ అనుకూలంగా ఉన్నప్పుడు, మనం నివసిస్తున్నటువంటి గృహంలో చిన్న చిన్న దోషాలు ఉన్నప్పుడు కూడా అవి పెద్దగా జాతకుడి మీద ప్రభావం చూపించే అవకాశం ఉండదు. ఎప్పుడైతే జాతకుడికి వ్యతిరేక దశలు జరుగుతుంటాయో ఆ గృహంలో ఉన్నటువంటి వాస్తు దోషాలు కూడా జాతకుడి మీద ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటాయి. సో ఈ కారణం వల్ల ఏంటంటే మనం నివసిస్తున్నటువంటి గృహం చాలా వరకు జాతకుడి యొక్క అభివృద్ధికి కారణం అవుతూ ఉంటుంది. అది ఉద్యోగపరంగా రావాలన్నా, వివాహం జరగాలన్నా, సంతానం కలగాలన్నా ఖచ్చితంగా ఆ గృహంలో ఉన్నటువంటి వాస్తు దిక్కులు, విదిక్కుల ప్రభావం ఉండే అవకాశం ఉన్నది. సో ఈ కారణం వల్ల మరి ఉత్తర దిక్కు అది ఈ మీనరాశి వారికి గురువు రాశ్యాధిపతి అవటం వల్ల ఈ రాశి వారికి గురువుకి మిత్రగ్రహాలైనటువంటి రవి అలాగే కుజుడు, ఈ రెండు దిక్కులు అంటే రవికి సంబంధించినటువంటి తూర్పు విభాగం, తూర్పు భాగం, కుజుడికి సంబంధించినటువంటి దక్షిణ దిక్కు, ఈ రెండు కూడా జాతకుడికి ఆర్థిక పరంగా, ఉద్యోగ పరంగా, కుటుంబ పరంగా, వివాహ పరంగా అత్యున్నత స్థాయికి తీసుకెళ్లే అవకాశం ఉంది. అంటే తూర్పు సహజంగా అందరికీ అనుకూలంగా ఉంటుంది. తూర్పు దిక్కు ప్రధానంగా ఆ ఇంటి యజమాని మీద ప్రభావం చూపిస్తుంటుంది. ఆ గృహంలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క అలవాట్లు, వారి యొక్క నడవడిక, క్యారెక్టరు, ఆరోగ్యం ఇవన్నీ కూడా తూర్పు దిక్కు చాలా అనుకూలంగా ఉండి, తూర్పు ఖాళీ స్థలం ఉండి, అలాగే తూర్పు దిక్కులో ఎటువంటి దోషాలు లేని గృహంలో నివసిస్తున్న వారికి వాటి యజమానికి కూడా అనుకూలంగా ఉంటుంది. అందులో ఉన్నటువంటి మగపిల్లలకి చాలా మంచి ఉన్నత విద్య, అలాగే తొందరగా ఉద్యోగం రావడం, ముఖ్యంగా ప్రభుత్వ రంగ సంస్థల్లో ప్రవేశిద్దాం అనుకున్నా, రాజకీయ రంగంలోకి వెళ్దాం అనుకున్నా కూడా తూర్పు దిక్కు ప్రధానంగా ఉంటే చాలా అనుకూలంగా ఉంటుంది.
దాని తర్వాత దక్షిణ దిక్కు. ఈ దక్షిణ దిక్కు ప్రభావం కూడా ఈ ఇంటి యజమాని పుత్ర సంతానం మీద ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు వైద్య వృత్తి చేపట్టాలన్నా, పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్ళాలన్నా, రియల్ ఎస్టేట్ రంగంలో ప్రవేశిద్దామనుకున్నా, బిల్డర్గా ఉందామనుకున్నా కూడా దక్షిణ దిక్కు చాలా అనుకూలంగా ఉంటుంది. భూములు స్థిరాస్తులు వీళ్ళకి బాగా కలిసి వచ్చే అవకాశం ఉంది. పడమర దిక్కు సాధ్యమైనంత వరకు వీళ్ళకి శని వ్యయాధిపతి అవడం వల్ల పడమర దిక్కు ప్రధాన సింహద్వారం కలిగిన గృహంలో నివసించిన వాళ్ళు ఆఫీస్ కార్యాలయం పడమర దిక్కు ఉన్న, అంటే వ్యాపారం చేస్తున్న వాళ్ళకి చాలా మందకొడిగా చాలా స్లోగా వెళ్తూ ఉంటుంది. నో గెయిన్ నో లాస్ సిస్టంలో నడుస్తూ ఉంటుంది. ప్రశాంతంగా ఉంటాం తప్ప ఆర్థికంగా ఎదగలేకపోతుంటారు. సో ఆ కారణం వల్ల జీవితంలో పైకి వద్దాం అనుకున్న వాళ్ళు, ఇంకా బాధ్యతలు ఉన్నవాళ్ళు పడమర దిక్కు అవాయిడ్ చేయడం మంచిది. ఇక ఉత్తర దిక్కు సాధ్యమైనంత వరకు పర్వాలేదు. అయితే ఇది స్త్రీలకు చాలా అనుకూలంగా ఉంది. ఆ గృహంలో స్త్రీల యొక్క పెత్తనం జరిగే అవకాశం ఉంది. ఎక్కడైతే స్త్రీల పెత్తనం గృహంలో ఉంటుందో అక్కడ కంపల్సరిగా లక్ష్మీదేవి నిలబడుతుంది కాబట్టి ఆర్థిక పరంగా చాలా అనుకూలించే అవకాశం ఉంది. సో మొత్తం మీద ఈ దిక్కులన్నీ ఇలా ఉండగా ఖచ్చితంగా ఈ రాశి వారికి ఆగ్నేయం, తూర్పు ఆగ్నేయం మాత్రం ఆ గృహంలో ఖచ్చితంగా బాగుండాలి. తూర్పు ఆగ్నేయంలో టాయిలెట్స్ ఉన్నా, ఏమాత్రం తూర్పు ఆగ్నేయం కట్టయినా పెరిగినా, గోతులున్నా, సెప్టిక్ ట్యాంకులు ఉన్నా, మెట్లు లాంటివి ఉన్నా ఖచ్చితంగా ఆ గృహంలో ఉన్నటువంటి స్త్రీలకి అనారోగ్య సమస్యలు రావడం, ఆ గృహంలో ఆడ సంతతికి, ఆడపిల్లలకి వివాహం తొందరగా జరగకపోవడం, వివాహం జరిగినప్పుడు కూడా ఏదో కారణం వల్ల తిరిగి మళ్ళీ పుట్టింటికి చేరుకోవడం, అలాగే భార్యాభర్తల మధ్య ఫిజికల్ గ్యాప్ పెరగడం వల్ల మరి ఆ యజమానికి వ్యసనాల పాలవడం, ఇతరుల స్త్రీలతో సంబంధాలు పెట్టుకోవడం, కుటుంబ బాధ్యతలు పట్టించుకోకపోవడం లాంటి సమస్యలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా శుక్రునికి సంబంధించినటువంటి తూర్పు ఆగ్నేయం అనుకూలంగా ఉంటేనే ఆ గృహంలో స్త్రీలకు ఆరోగ్యంగా ఉంటుంది, యజమాని సమర్థుడై వ్యసనపరుడు కాకుండా నిజాయితీగా ఉండే అవకాశం ఉంది. అలాగే ముఖ్యంగా ఉత్తర వాయువు దోషం అంటే అక్కడ గోతులున్నా, ఉత్తర వాయువులో ఏదైనా ద్వారం ఉన్నా, ఉత్తర వాయువు కట్టయినా పెరిగినా ఈ వాయువు దోషం వల్ల ఆ గృహంలో నివసిస్తున్న వారికి ప్రేమ వివాహాలు, అలాగే చేసిన అప్పు తీరకపోవడం, వ్యాపారంలో నష్టాలు ఈ విధంగా జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఉత్తర దిక్కు కూడా ప్రధానంగా ఎటువంటి టాయిలెట్స్ ఉన్నా, ఉత్తరంలో గోతులు కానీ సెప్టిక్ ట్యాంక్స్ ఉన్నా ఆ ఇంట్లో ఎక్కువగా నిరుద్యోగులు ఉండడం, యజమానికి పని లేకుండా పోవడం, వచ్చినటువంటి ఆర్డర్లన్నీ వెనక్కిపోవడం, ఖాళీగా ఆ గృహంలో ఇతరులపై ఆధారపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఉత్తరవాయు దోషం ఉండకూడదు. అలాగే తూర్పు ఆగ్నేయ దోషం ఉండకూడదు. అలాగే వీళ్ళు నివసిస్తున్నటువంటి గృహానికి తూర్పు నుంచి వెలుతురు గృహంలోకి వస్తూ ఉండాలి. అలాగే ఎటువంటి వీధిపోట్లు ఉండకూడదు. ముఖ్యంగా నైరుతి భాగంలో వీధిపోటు ఉండడం వల్ల ఆ వంశం నశించిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఈ నైరుతిలో ఉన్నటువంటి ప్రధానంగా ఉన్నటువంటి గోతులు కానీ వీధిపోట్లు కానీ ఉంటే ఆ యజమానికి అనారోగ్య సమస్యలు, కోర్టు సమస్యలు, దీర్ఘకాలిక అనారోగ్యం ఏర్పడడం, తద్వారా వల్ల ఆ వంశం అక్కడితో ఆగిపోవడం కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంతకు నైరుతి దోషం కూడా లేకుండా మరి ఇవన్నీ పరిశీలిస్తూ దశని అనుసరించి జాతకుడు జరుగుతున్నటువంటి దశ ఏది జరుగుతుంది, ఆ దశకు తగిన పరిహారం చేసుకుంటూ ఆ గృహంలో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఏదో దైవనామస్మరణతో ఏదో ఒక శుభకార్యమో పూజ పునస్కారం చేసుకోవడం వల్ల చిన్న చిన్న వాస్తు దోషాలు ఉంటే పరిహారం అయ్యే అవకాశం ఉంటుంది. స్వస్తి.